Hello friends,
Hello friends, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు.
ఈరోజు అయితే జల్దీ పని కంప్లీట్ చేసుకొని మేమైతే గుడికి అయితే పోదాం అనుకుంటున్నాం. అందుకనే మా అమ్మ అయితే మాకైతే కొన్ని పనులు అయితే చెప్పింది. కానీ పోయి సోఫా కవర్స్ తీసుకురా మనం సోఫా సోఫా కవర్ అయితే
అక్క ఎట్లేసారక్క?
నేను చెప్తావు. ఇది జరిపదే
ఇలా ఇంత బరువు ఉంది.
అది వెనకాలే దీనికి ఇట్లా కట్టాలి అవి.
ఉల్టా వేసినావు
ఆహా, ఆగు. అటు పోయి గుంజు పో.
ఇదా? ఇది వేయాలంటే ఫుల్ కష్టంగా ఉంది.
ఇట్లా కింద ఇట్లా అను, ఇట్లా నేను చూ ఇట్లా చూపిస్తాను ఇట్లా అను. ఫ్రెండ్స్ ఫైనల్గా మేమైతే వేసేసాం. ఇవైతే మేమైతే అమెజాన్లో అయితే ఆర్డర్ చేసినాం ఫ్రెండ్స్. మొన్ననే రీసెంట్గా అయితే వచ్చింది. ఇవి వచ్చింది. ఇది మంచిగా వచ్చింది. ఇది కొంచెం అట్లా అట్లా.
సెట్ అవుతుంది. ఇవి వేయాలంటే చాలా కష్టం ఉంది ఫ్రెండ్స్.
కానీ నీకు మమ్మీ చెట్లకు నీళ్ళు పంపినా పో.
పోతున్నా.
ఫ్రెండ్స్ ఫైనల్గా నేనైతే మొత్తం వేసేసిన. మా చెల్లె చెట్లకైతే నీళ్ళు పోస్తుంది కదా, పోయి చూద్దాం ఏం చేస్తున్నావు. కానీ ఏం చేస్తున్నావు?
చెట్లకు నీళ్ళు వేస్తున్నా.
ఇంకా బాటిల్ తోటి పోస్తున్నావు అయితే జగ్గుతోటి పోయాలి కదా.
జగ్గుతో వేసాను, బాటిల్తో వేసేయండి.
మమ్మీ చూసినాక తిడితే సగం కింద సగం మీద, ఎవరైనా వస్తే జారి పడతారు.
నేను చూస్తాలే, ఏం కాదు.
ఏం వద్దు, జగ్గుతోటి పోయి మమ్మీ తిడుతుంది.
నేను బాటిల్ తోటే వేస్తా.
మమ్మీ చేసినాక తిడుతుంది అని చెప్పాలా పోయి మమ్మీ?
ఏం చెప్పు.
మమ్మీ అని తోడి బాటిల్ తోటి పోస్తుంది నీళ్ళు. మమ్మీ అని చెట్లకు నీళ్ళు పోయమంటే ఆడుకుంటుంది, బాటిల్ తీసుకోండి. ఇగో సగం కింద సగం పైన పడేస్తుంది.
కాదు మమ్మీ, కాదు మమ్మీ, బాటిల్ తోటి పోస్తా.
ఏం చేస్తున్నావని నువ్వు చెట్లకు వాటర్ పోయమంటే బాటిల్తో ఆడుతున్నావు, సగం కింద సగం మీద పోస్తున్నావు. అవి చెట్లకు పడుతున్నాయా వాటర్, గోడకు పడుతున్నాయా?
బాటిల్ తోటి చెట్ల
ఏ పని చెప్పినా చక్కగా ఏమైందని నువ్వు
బాటిల్ తోటి పోస్తున్నా.
ఫస్ట్ ఆ బాటిల్ పక్క పెట్టి నువ్వు జగ్గుతోటి పోయి అగో గోడకు మొత్తం వాటరే పడ్డాయి, నువ్వు చెట్లకు పోసినట్టు లేదు.
మరి జగ్గు
తొందర తొందరగా కానీ పని కంప్లీట్ చేసుకోవాలి, లేట్ అవుతుంది.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే బొట్లు అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవి సర్ది ఫోటోలో పువ్వులు పెట్టి పూజ చేసుకుని అయితే గుడికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్.
అని ట్రై పట్టుకోకండి.
ఫస్ట్ అవి రాత్రి
మూడు మూడు పెట్టాలా? మూడు మూడు పెట్టాలా? ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పూజ చేస్తుంది.
మంచిగా దండం పెట్టుకో, మంచిగా చదువు రావాలి, మంచిగా చదువుకోవాలి అనేసి మంచిగా మొక్కుకో, సరేనా? ఓకేనా? మంచిగా మంచి ఎగ్జామ్స్ మంచిగా మంచిగా చదువుకోవాలని. ఫ్రెండ్స్, ఇప్పుడే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము గుడికి వెళ్ళాలి. పిల్లల జుట్లేసి రెడీ అయిపోయి అయితే గుడికి వెళ్తాం, ఓకేనా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడైతే మేమైతే గుడికైతే పోతున్నాం. ఇక దాదాపు ఇంట్లో పని చేసుకొని పూజ చేసుకొని రెడీ అయ్యేసరికి అయితే ఈ టైం అయిపోయింది. మేము గుడికి వెళ్ళేసరికి అయితే ఆల్మోస్ట్ కళ్యాణం అయిపోవచ్చు, ఎందుకంటే టైం అయితే బాగానే అవుతుంది. అయినా సరే ఇప్పుడైతే గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామని అయితే పిల్లలని తీసుకుని గుడికి వెళ్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? పదండి, అన్ని కొబ్బరికాయ తీసుకోపో.
కొబ్బరికాయ ఇట్లా
ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే గుడికి వచ్చినాం. చాలా పబ్లిక్ ఉండ్రు. కళ్యాణం అయితే అయిపోయింది మంచిగా.
గోపాల్ ఇరవై ఒక్క రూపాయలు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము వచ్చేసరికి కళ్యాణం అయితే అయిపోయింది. అయినా స్వామివారిని అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. అయితే కొబ్బరికాయ కొట్టినాము, అయిపోయింది. అన్నదానం అయితే స్టార్ట్ అయింది, కానీ ఫుల్ లైన్ ఉంది. అంత లైన్ కట్టలేము, ఎందుకంటే పొద్దు నుంచి అయితే ఏం తినకుండానే ఉన్నాము. ఇక అందుకోసమే ఎప్పుడైతే ఇంటికి వెళ్ళాకనే తింటాము, ఓకేనా ఫ్రెండ్స్? ఇది మా శ్రీరామనవమి బ్లాగ్ అయితే.
నాకు బొట్టు పెట్టు.
ఇక మా మహా బాగా పెట్టింది. స్టిక్కర్ పైన పెట్టాలని మహానైతే ఇక ఆ పైన పెట్టింది, పైన పెట్టింది. మా అయితే ఇక బొట్టు తీసుకొచ్చి అలాగకైతే పెడుతుంది. మొహం అంతా పెడుతున్నావా అని బాగా పెట్టింది. ఇంకా పోరాలు అయితే మా వీడియో చూసారంటే మమ్మల్ని చూస్తారు. అప్పటి నుంచి మేము వీడియో తీస్తుంటే. ఏం చేస్తున్నావు అమ్ములు?
ఇలా బొట్టు తెచ్చుకో రోజు
ఎందుకు అవునా? ఆ బొట్టు పెట్టుకొని పోతే ఎగ్జామ్స్ మంచిగా రాస్తావా? నమ్మకం అట్లా? లైన్ కడతారా ఈడ అన్నదానం కాడ? మస్తు లైన్ ఉంది. అమ్మో ఆ లైన్లో నిల్చుంటే అంతే. సరే ఇక ఇంటికి వెళ్దాం. మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఏడకి కూర్చుంటారు కొండల మీద గుండ్ల మీద. ఏడికి ఎక్కుతున్నావు అమ్ములు? ఇక్కడైతే వాళ్ళ ప్లేస్ మంచిగా నచ్చిందంట గుళ్ళో మాత్రము, అందుకోసమే ఇక వచ్చి అయితే పైన కూర్చుంటారు. మా వాడు నామాలు బాగా పెట్టిండు వరుణ్ గాడు. వరుణ్ హాయ్ చెప్పురా. కోతి ఒక్క దగ్గర ఉంటలేడు అగ చూసినావా? ఇక వీళ్ళు చూడరు ఎట్లా కూర్చున్నారు గుండు కాడ. మా గుట్ట మీద గుళ్ళు అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ వీళ్ళ ప్లేస్ మంచిగా అనిపిస్తుందంట, అందుకోసమే కూర్చుర్రు.
ఒక ఫోటో
ఫోటో తీయాలా? సరే ఫోటో తీస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఫోటో తీస్తారు అనుకుంటారు, ఫోటోకి స్టిల్ ఇస్తారు. కాకపోతే నేను వీడియో తీస్తున్నా. అంటే ఫోటో తీయాలంట. ఆ తీస్తా ఫ్రెండ్స్. ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చెప్పు ఇక.
ఇది మా శ్రీరామనవమి వ్లాగ్.
బ్లాగ్ అయితే.
మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, మర్చిపోకండి.
గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.